హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వా ఈ వారం వంటలు కోడిగుడ్డు వంకాయ కర్రీతో మొదలు పెట్టేస్తున్నాను. లంచ్లోకి చేశాను అనమాట. ఇది వేడి వేడిగా ఉంది చూడండి, పొగలతోటి కెమెరా కూడా కనిపించట్లేదు. వైట్ రైస్, కోడిగుడ్డు, వంకాయ కర్రీ అనమాట. రెండు అప్పటికప్పుడు చేసుకొని అప్పటికప్పుడు తింటున్నాను. ఇది నైట్ తోడేసిన పెరుగు, ఉల్లిపాయ నంజుకోవడానికి టొమాటో పచ్చడి, ప్లేట్స్. ఇంకా ప్లేటింగ్ వీడియో కూడా నిన్న మిగిలిన గోంగూర పచ్చడి అనమాట. అది గోంగూర పచ్చడి నాకు ఫస్ట్ ముద్ద పచ్చడితో కానీ కారం పొడులతో కానీ తినడం ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇలా తినడం ఇష్టమో కామెంట్స్లో పెట్టండి. అలా తింటే మంచిది కూడా అంట, ట్రై చేయండి మీరు కూడా అలవాటు లేకపోతే. ఇంకా గోంగూర పచ్చడితో సూపర్గా ఉంది. నెక్స్ట్ నేను చేసిన వంకాయ కూర ఎప్పుడు చేసినా అలా చేసినా సూపర్ హిట్గా ఉంటుంది కదా. దాని కాంబినేషన్ తిన్ రోజుకు ఒక గుడ్డు తినాలని చెప్పి దేనిలో అయినా గుడ్డు వేసుకొని ట్రై చేస్తూ ఉంటాను. నా వంకాయ కోడిగుడ్డు కర్రీ కూడా సూపర్ హిట్గా ఉంది. ఆ ప్లేటింగ్ కూడా చూసేయండి. ఎప్పుడైనా సరే వంటలైనా మన పిల్లలకి ఆరోగ్యంగా తినిపించాలనే చూస్తూ ఉంటాం కదా. మా ఇంట్లో పిల్లలైతే వాళ్ళకి నచ్చినవి మాత్రమే తింటారు. వెజిటేబుల్స్ తినడం చాలా తక్కువ. అందుకే నేను వాళ్ళ కోసం ఇలా కాంబినేషన్స్ కలిపి చేస్తూ ఉంటాను. ఈ వంకతో అయినా వాళ్ళు తినేసేలా అనిపిస్తుంది కదా, ఇష్టంగా తినగలిగేలా చేస్తూ ఉంటాను. బాగా ఇష్టంగా తింటారనమాట. మా అమ్మాయి అయితే ప్లేట్ మొత్తం ఖాళీ చేసింది ఈ కర్రీ. మా అబ్బాయి ఇంకా తొక్కుల్లాగా అన్నీ ఏరుతూ ఉంటాడు. నా కర్రీ అయితే చాలా యమ్మీగా ఉంది. దాంతోపాటు కోడిగుడ్డు పెట్టుకొని తినండి. వేడి వేడి అన్నం అప్పటికప్పుడు తింటే అసలు టేస్ట్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. కొన్ని చల్లగా తినేవి ఉంటాయి, కొన్ని వేడిగా తినేవి ఉంటాయి కదా. రైస్ ఎప్పుడైనా అప్పటికప్పుడు వేడిగా తింటే సూపర్ హిట్గా ఉంటుంది. ఇదిగోండి వైట్ రైస్, ఇంకా బెండకాయ ఫ్రై చేశాను. ఇంకా మధ్యాహ్నం మిగిలిన రైస్, మధ్యాహ్నం మిగిలిన కర్రీ అనమాట, వంకాయ కర్రీ. ఇది డిన్నర్లోకి చేశాను అనమాట. చెకోడీలు చేశాను పిల్లలకి స్నాక్స్ కోసము ఈవినింగే. పెరుగు, ప్లేట్స్, సాల్ట్. ఇవి గుగ్గిళ్ళు, ఇవి కూడా ఉడికించి పెట్టుకున్నాను. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఉడికించాను. మా అమ్మాయి తినింది, ఇంకా నేను మా వారు తినడం కోసం ఇలా పెట్టుకున్నాను. మార్నింగ్ ఇదిగోండి ఆఫ్టర్నూన్ లంచ్ నెక్స్ట్ డే అయితే పెరుగు, కొబ్బరి పొడి, పప్పు చారు. ఇంకా ఈరోజు పచ్చళ్ళు ఏం చేయలేదు నేను, అందుకే కొబ్బరి పొడితో ఫస్ట్ తింటున్నాను. బెండకాయ సాంబార్ చేశాను, ఇంకా వైట్ రైస్.
వైట్ రైస్లోకి బెండకాయ సాంబార్ అనమాట. ఈ వారం రెసిపీస్లో మీకేమైనా నచ్చాయో నాకు కామెంట్స్లో పెట్టండి. రాత్రి మిగిలిన అన్నము బెండకాయ ఫ్రై. ఇంకా ఇదేమో నైట్ డిన్నర్లోకి చేశాను నైట్ డిన్నర్లోకి చేశాను వైట్ రైస్, ఇంకా దోసకాయ ఎండుమిర్చి పచ్చడి అనమాట. ఇది పచ్చిదే, దోసకాయలు పచ్చివే, ఉల్లిపాయలు పచ్చివే, ఎండుమిర్చి కూడా పచ్చివే. సూపర్గా ఉంటుంది. చేసుకొని చాలా రోజులైందని చెప్పి చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే రెసిపీ పెడతాను, నా ఛానల్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మీకు లేకపోతే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇదిగోండి, నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్ కోసము టొమాటో రైస్ చేశాను. ఈ రెసిపీ అయితే నా ఛానల్లో ఉంది, ఒక్కసారి సెర్చ్ చేసి ట్రై చేయండి. మా బ్రేక్ఫాస్ట్ కోసము పిల్లలకి మాకు ఇద్దరికి ఓ అదే మిల్లెట్స్ దోశ చేశాను. ఈ రెసిపీ కూడా అప్లోడ్ చేశాను. నార్మల్ అట్టు కంటే మిల్లెట్స్ అట్టు సూపర్గా ఉంటుంది. ఆ రెసిపీ చూసి మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అగైన్ ప్లేటింగ్ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను, మీకు చూసేయండి. ఫుల్ వీడియో కూడా ఉంది, ఒకసారి చూసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి, ఓకేనా? ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వెళ్ళిపోదాము. ప్లేటింగ్ వీడియోస్ కంపల్సరీ పెడతాను, ఎందుకంటే చూసి మీరు ఫుల్ వీడియోస్ ట్రై చేయాలని రెసిపీస్ మీరు చూస్తే కదా తెలుస్తుంది. ప్లేట్ ప్లేటింగ్ వీడియోలో చూస్తే మీకు చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది, అందుకే చూపిస్తూ ఉంటాను. ఆఫ్టర్నూను లంచ్లోకి వైట్ రైస్, నెక్స్ట్ ఇదేంటంటే దోసకాయ వంకాయ కోడిగుడ్డు కర్రీ. ఈ కాంబినేషన్లో చాలామంది కర్రీ చేస్తూ ఉంటారు, చాలా బాగుంటుంది. వేసుకొని వేసుకొని ట్రై చేసి చూడండి. ఇదేమో మిగిలిపోయిన అన్నము, పెరుగు, పెరుగు ఫ్రెష్గా ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకా నెక్స్ట్ వాటర్ ప్లేటింగ్ వీడియో. ఈ ప్లేటింగ్ వీడియోలో కర్రీ అయితే సూపర్ టేస్టీగా అనిపిస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఇలా కాంబినేషన్ కర్రీస్ చేసి పెడుతూ ఉంటారా లేదో నాకు కామెంట్స్లో పెట్టండి. నా నేనైతే కాంబినేషన్ కర్రీస్ ట్రై చేస్తూనే ఉంటాను, ఎందుకంటే పిల్లలు తినాలి కాబట్టి. మనమే కాకుండా వాళ్ళు తి వాళ్ళు కూడా తింటేనే కదా మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షను, అప్పుడే కదా ఆరోగ్యంగా సంతోషంగా ఉండగలము. ఇదిగోండి, సూపర్ హిట్గా ఉంటుంది. ఈ కర్రీ కూడా మీరు ట్రై చేయండి, నా ఛానల్లో ఉంది.
నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయాలి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్, మరిన్ని వంటలు ట్రై చేస్తూ ఉంటాను, మీకోసం వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడైనా చెప్పే విషయమే కదా, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా నా దోసకాయ వంకాయ కర్రీ అయితే సూపర్ హిట్గా ఉంది. నెక్స్ట్ నా వీక్ వీక్ రెసిపీస్ పెడుతూ ఉన్నాను కదా, వాటిలో మీకు ఏమైనా ఇంకా కొత్తగా వెరైటీస్ కావాలంటే నాకు కామెంట్స్లో పెట్టండి, చేసి పెడతాను. ఈ వీక్లో మీకు నచ్చిన వంటలేవో కూడా నాకు కామెంట్స్లో పెట్టండి. ఇంకా వీడియోస్ కోసం డౌట్స్ ఏమన్నా ఉంటే పెట్టండి, క్లారిఫై చేస్తాను. మధ్యలో స్నాక్స్ బిస్కెట్స్ చేశాను. ఆ బిస్కెట్స్ కొన్నేమో మాడిపోయాయి, కొన్నేమో బాగా వచ్చాయి. అందుకే నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేయలేదు. అవి బాగా వచ్చే మళ్ళీ ట్రై చేసి ఫుల్ వీడియో పెడదాం అనుకుంటున్నాను, అందుకే ఫుల్ వీడియో పెట్టలేదు. బాగున్నాయి, కాకపోతే అవి కొద్దిగా మాడాయి అన్నమాట. డిన్నర్లోకి white rice, next egg fry చేశాను. దానికి సైడ్ రసం రసం దానికి సైడు పప్పు చేశాను, పచ్చిమిర్చి పప్పు. ఇంకా వైట్ మధ్యాహ్నం మిగిలిన రైస్, పప్పు, ఇంకా ఇది దోసకాయ పచ్చడి, మిగిలిన దోసకాయ పచ్చడి, పెరుగు. నెక్స్ట్ చిప్సులు ఆఫ్టర్నూన్ ఫ్రై చేశాను అనమాట, అవి కొద్దిగా ఉన్నాయి. ఇంకా తినడానికి ప్లేట్స్. నెక్స్ట్ డే మార్నింగ్ లంచ్కి పిల్లలకి టొమాటో రసం చేశాను. సూపర్ హిట్గా ఉంటుంది ఎప్పుడు చేసినా టొమాటో రసం. మాకు కూడా లంచ్లోకి టొమాటో రసము, దానికి సైడు మేము ఏదో ఒకటి చేసుకుంటాను. ఇంకా నైట్ డిన్నర్లోకి ఇదేమో వంకాయ దొండకాయ కలిపి చేసిన పచ్చడి అనమాట. ఇది వైట్ రైస్, ఇంకా దొండకాయ ఫ్రై, దానిలోకి రసంలోకి ఇవి రెసిపీస్ చేసుకున్నాను నేను నైట్కి. ఆఫ్టర్నూన్ ఇంకొక రసమే తినేసాము, మిగిలిపోయిన రైస్. ఇదిగోండి టొమాటో చారు. ఈ రెసిపీ కూడా నా ఛానల్లో ఉంది, ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇది ఇంకా మిగిలిన పచ్చడి, ప్లేట్స్, నీళ్ళు అన్నీ తెలిసినవే కదా. ప్లేటింగ్ వీడియో పచ్చడి, దో దొండకాయ ప్లస్ వంకాయ పచ్చడి అనమాట. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడితో ముద్ద పెట్టుకొని తింటే ఉంటుంది అసలు, చాలా బాగుంటుంది.
విరోచనాలు విరోచనాలు.
ఇలా పచ్చడిలో నెయ్యి వేసుకొని అప్పటికప్పుడు తినడం ఎవరికి ఇష్టమో నాకు కామెంట్స్లో పెట్టండి. నా పచ్చడి అయితే సూపర్ టేస్టీగా ఉంది చూడండి, ముద్దలో పెట్టుకొని చూపిస్తున్నాను. దాంతోపాటు ఉల్లిపాయ పీస్ వస్తే ఇంకా బాగుంటుంది కదా.
మీరు ఒక్కసారి నేను చేసే రెసిపీస్ ట్రై చేసి మీకు ఎలా వస్తున్నాయో నాకు కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇంకా సండే రెసిపీస్ వచ్చేస్తున్నాయి, చూసేయండి. సండే రోజు నేను పలావు, ఈరోజు అయితే మూడు రెసిపీస్ చేశాను. పలావు, మటన్ కర్రీ అన్నమాట. మటన్ కర్రీలోకి సంగటి కూడా చేశాను, అది వీడియో తీయడం మర్చిపోయాను. మటన్ కర్రీ ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, చాలామంది ఇష్టంగా తింటారు. సంగటి చికెన్ కానీ మటన్ కానీ ఆ కాంబినేషను. ఇంకా నైట్ డిన్నర్లో కూడా ఆ మిగిలిన పలావు ప్లస్ ఇంకా మటన్ కర్రీ, సంగటి కొద్దిగా మిగిలింది. ఆఫ్టర్నూన్ తీయడం మర్చిపోయాను, కొద్దిగా మిగిలింది. అది ఇప్పుడు ప్లేటింగ్ వీడియోలో కూడా చూపిస్తాను. మటన్ కర్రీతో రాగి సంగటి అనమాట. ఈ రాగి సంగటి ఎలా చేయాలో వీడియో తీయలేదు, నెక్స్ట్ టైము వీడియో తీసి పెడతాను. రాని వాళ్ళు ట్రై చేయండి, వచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ముందుగా అయితే దోసకాయ పచ్చడితో తిని చూస్తున్నా. అసలు పచ్చడి కాంబినేషన్లో కూడా సంగటి అద్దిరిపోతుంది. మటన్ కర్రీతో కూడా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? ఇంకా నా వీడియోస్ ట్రై చేస్తూ వీడియోస్ తీస్తూ ఉంటాను మీకోసం. Okay friends, bye, take care, thank you for watching. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.